రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వీకోట మార్కెట్లో విక్రయించిన పలు రకాలైనటువంటి టాప్ కూరగాయల ధరల గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. ఇక ఈరోజు వీకోట మార్కెట్లో కిలో వైట్ బీన్స్ వచ్చేసి ఇరవై ఏడు రూపాయలతో ఉండి ముప్పై మూడు రూపాయలు, పెన్సిల్ బీన్స్ వచ్చేసి ఇరవై ఐదు రూపాయలతో ఉండి ముప్పై నాలుగు రూపాయలు, బెల్ట్ చిక్కుడ పదహైదు రూపాయలతో ఉండి ఇరవై మూడు రూపాయలు, సన్న చిక్కుడ కిలో పదహైదు రూపాయలతో ఉండి ఇరవై రెండు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక పెద్ద కాకరకాయ విషయానికి వస్తే పెద్ద కాకరకాయ ముళ్ళ కాకరకాయ వచ్చేసి కిలో వచ్చేసి పదహైదు రూపాయలతో ఉండి పద్దెనిమిది రూపాయలు, పన్నీర్ కాకరకాయ కిలో పదహైదు రూపాయలతో ఉండి ఇరవై రెండు రూపాయలు, క్యారెట్ ఇరవై రూపాయలు, ముల్లంగి కిలో మూడు నాలుగు రూపాయలు, బెండకాయ ఇరవై ఐదు నుండి ముప్పై రూపాయలు, వరి వంకాయ కిలో ఏడు రూపాయలు, ఇక పాలెం వంకాయ కిలో వచ్చేసి పదహైదు రూపాయలు, ఉజాలా వంకాయ కిలో ఎనిమిది రూపాయలు, సొరకాయ మూడు రూపాయలు, బీరకాయ కిలో ఇరవై ఇరవై రెండు రూపాయలు, అలసంద కిలో ఇరవై ఏడు రూపాయలు, కందికాయలు ముప్పై నుండి నలభై రూపాయలు, అనపకాయలు కిలో ముప్పై నుండి నలభై రూపాయలు. ఇక పచ్చిమిర్చి విషయానికి వస్తే కిలో పచ్చిమిర్చి బెస్ట్ వచ్చేసి నలభై ఐదు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక క్యాబేజ్ విషయానికి వస్తే యాభై నాలుగు కేజీల క్యాబేజ్ బస్తా వచ్చేసి నూట పది రూపాయల వరకు కూడా పలకడం అయితే జరిగింది. ఇక కాలీఫ్లవర్ ఇరవై ఒక్క పీసుల బస్తా వచ్చేసి రెండు వందల రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక దోసకాయ కిలో దోసకాయ ఇరవై కేజీల బ్యాగ్ వచ్చేసి మనకు రెండు వందల రూపాయలు వాటర్ can సంచి బ్యాగు పోవడం అయితే జరిగింది. ఇక బంగాళాదుంపలు ఉర్లగడ్డల విషయానికి వస్తే నలభై నాలుగు కేజీల బంగాళాదుంపలు ఉర్లగడ్డల బ్యాగ్ వచ్చేసి ఏడు వందల రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక టమాటో విషయానికి వస్తే A one grade tomato box వచ్చేసి నూట నలభై రూపాయలు ఈరోజు ఎంసీకే మండీలో పోవడం అయితే జరిగింది. ఇక sweet corn A one grade వచ్చేసి పదమూడు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు వీకోట మార్కెట్లో మధ్యాహ్నం మూడు గంటలకు యాక్షన్ అనేది ప్రారంభమవుతుంది. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మేము పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా పొందండి. నమస్కారం. గమనిక, రైతులు తెచ్చే కూరగాయల క్వాలిటీ బట్టి ధరలు నిర్ధారించబడతాయి. రైతులందరూ కూడా గమనించగలరు. ఈ వీడియోలో తెలుపబడుతుండేది దొడ్డుపల్లి మండి, ఎంసీకే మండి రేట్లు మాత్రం రేట్లు మాత్రమే ఈ వీడియోలో తెలుపబడుతున్నాము. నమస్కారం. చూశారు కదా ఫ్రెండ్స్, నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ప్రతిరోజు వ్యవసాయానికి సంబంధించిన వివరాలు నేను కూడా రైతే రాజు అనే యూట్యూబ్ ఛానల్ ప్రత్యేకంగా రైతుల కోసం ఈ వీడియోస్ అనేది అప్లోడ్ చేయ చేయడం జరుగుతుంది. ఇక రైతులు వీక్షకులు అందరూ ఈ వీడియో చూసిన తర్వాత తప్పక మన ఛానల్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.